హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సర్ వర్క్లు,
ఇవాళ నుంచి స్టార్ట్ చేసావా?
టస్సర్ వర్క్స్ అండి, చాలా బాగుంటాయి. నేను ఇదివరకు కూడా తెచ్చాను, చాలా బాగా సేల్ అయినాయి. మళ్ళీ కొంచెం స్టాక్ వచ్చిందండి, న్యూ స్టాక్ ఇదంతా కూడా. ఇవి డ్యామేజ్లో అండి, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది, ఓకేనా? సూపర్ ఉంటుందండి శారీ అయితే. శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి. కలర్ అయితే సూపర్ ఉంది, వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడండి, చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? 899 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకు దాపోతున్నాను అట్లా. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి అండి. పళ్ళు కూడా ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో. శారీ అయితే చాలా బాగుంది. టస్సర్ అండి ఇది, చాలా మెత్తగా కూడా ఉంది. వర్క్ కూడా చాలా నీట్గా చాలా చాలా బాగుందండి. కిందంతా కూడా బ్లాక్, పైకి వచ్చేసరికి యాష్ కలర్ ఇచ్చాడు. డిజైన్ వచ్చేసరికి క్లాసీ ఉందండి, నీట్గా చూడడానికి కూడా చాలా బాగుంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ చాలా కాస్ట్ ఉన్నాయండి, ఓకేనా? డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి ఈ రేటుకి వచ్చాయి. ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. అసలు ఈ వర్క్కే ఇవ్వచ్చండి, ఈ వర్క్కే ఇవ్వచ్చండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇదంతా కూడా వర్క్ అండి. భలే ఉందండి శారీ. కలర్ అయితే చాలా బాగుంది, క్లాసీ ఉంది శారీ. ఇది బ్లౌజ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బరువేం లేవు, చాలా తేలిగ్గా వెయిట్లెస్ లాగే ఉన్నాయి. ఇది ఒక రకమైన శాండిల్ కలర్, ఎల్లో కలర్లో ఇది ఒక రకం. శారీ కలర్ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి శారీ. కలర్ అయితే సూపర్ ఉంది. బోర్డర్ అంతా బుటీ అంతా కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి, ఓకేనా? 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్ చూడంగానే. ఇది బ్లౌజ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఒకసారి చూడండి అక్క.
జాకెట్ ముక్కలు కావాలమ్మే.
జాకెట్ ముక్కలు కావాలంట.
ఎవరు?
అక్క రాత్రి ఎవరు అక్క?
ఏడుకొండల గుడి కాడ.
ఓ.
ఏది నాకు లేట్ లేదమ్మా, తొందరగా వెళ్ళాలి నేను. ఏంది కూర్చొని సైకిల్ చేసుకుంటున్నారు?
కాదు.
భోజనాల కాడి నుంచి లేచి వచ్చే జనాలకు పెడతానికి అయిపోయినాయి అని.
ఇదేనా?
కదా. శారీ అయితే ఇలా వస్తుందండి. అసలు ఈ డిజైన్లో చాలా శారీస్ తెచ్చామండి, చాలా బాగా సేల్ అయినాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. టస్సర్ అండి, టస్సర్ మీద కట్ వర్క్ ఇస్తాడు. చాలా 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 బాగుంటుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది వచ్చేసరికి కాంతా వర్క్ అండి, హ్యాండ్ వర్కే. పళ్ళు అయితే చాలా మంచి లుక్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదంతా కూడా కాంతా వర్క్ వచ్చింది. డిజైన్ మీద కాంతా వర్క్, హ్యాండ్ వర్క్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. కలర్ కూడా చాలా బాగుంది. క్లాసీ ఉంటుందండి, ఒక క్లాస్గా ఉంటుంది శారీ కడితే. ఎలా ఉంటుందంటే నీట్గా చూడడానికి హడావిడి లేకుండా సూపర్ ఉంటుందండి. ఈ బోర్డర్ దగ్గర కూడా కాంతా వర్క్ ఇచ్చాడు. ఇదంతా కూడా కాంతా వర్కే. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. 899 హ్యాండ్ వర్క్ అండి ఇది. కాంతా వర్క్లో కూడా హ్యాండ్ వర్క్ సూపర్ ఉందండి. బ్లౌజ్ కూడా కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. వైలెట్, నిజం చెప్తున్నా, ఒక బేల్ తెస్తే బేల్లో ఈ పర్పులే రాలా. ఇప్పుడు మేము తెచ్చింది కొన్ని శారీసే, వచ్చింది కొన్నే, తెచ్చింది కొన్నే. అయితే ఇందులో మంచి మంచి కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. 800 ఫస్ట్లో అప్పుడైతే మేము 1050 రూపాయలు కూడా అమ్మాం. ఇప్పుడైనా 1050 పెట్టాలి. కాకపోతే దివాళీకి కొంచెం చూసి ఇచ్చేద్దాం, మంచి ఐటమ్ ఇద్దామని. వైలెట్ అండి, మంచి వైలెట్. ఇలా కట్ వర్క్ లాగా వర్క్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. సింగిల్ సింగిల్ పీసెసే అండి, డబల్ అయితే లేవు. ఇదిగోండి, డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది చూసారా. మనం కుచ్చిళ్ళలో చీర కట్టుకుంటాం కదా, అక్కడ వచ్చింది. కుచ్చిళ్ళు పోసుకునే దగ్గరే వచ్చిందండి అది. ఓకే, నేను డ్యామేజ్ అని చెప్పానండి, ఫస్టే చెప్పాను. ఓకేనా?
శారీ మొత్తం కూడా ఇలా చుక్కు వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుందండి. మంచి వైలెట్, సూపర్ అంటే సూపర్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుంది కదా, చాలా బాగుందండి. 799. దీనికి పెద్ద కొంచెం డ్యామేజ్ వచ్చింది కాబట్టి 899. దీనికి డ్యామేజ్ వచ్చింది కనుక 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
9 ముక్కలు అయ్యి ఒకసారి చూడు, ముక్కలు చూసుకుంటే.
2, 3, 4, 5,
అబ్బాయి వాటిల్లో కుడుములు వేసావా? ఆడ ఉన్నాయి కదా కుడుములు వేయాలి.
7, 8, 9, 9 చాలా అంటున్నా.
ఒక్కో కుడుము వేసి జాయి మొక్క వేసి ఇయ్యాలి.
9 1 కవర్లో పెట్టి.
అమ్మాయి నువ్వు కట్టే ఓపిక కూడా లేదు నాకు, అట్లా ఇవి చేతిలో పట్టుకొని వెళ్ళిపోతా.
పళ్ళు మంచి మెరూన్ అండి, భలే ఉందండి కలర్. వర్క్ కూడా భలే ఉంది,
జనం అయిపోయింది. నువ్వు రాలేదే, భోజనాలు తీసుకెళ్ళారా?
సూపర్ ఉంది కదా. వర్క్ కూడా చాలా బాగుందండి. మంచి మెరూన్ మీద బిస్కెట్ కలర్ వర్క్. అసలు ఈ వర్క్ చూస్తేనే తీసుకోవాలనిపిస్తుందండి. ఈ వర్క్ చూస్తేనే తీసుకోవాలన్నట్టుందండి. ఓకేనా? 899 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా చాలా బాగుంది, బుక్ చేసుకోనండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, కొంచెమే ఉన్నాయి శారీస్ కూడా, ఎక్కువైతే లేవు. ఓకేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. 899, 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది.
బ్లాక్ బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా? నాకైతే భలే ఇష్టం అండి, చాలా బాగుంటుంది బ్లాక్. శారీ డిజైన్ కూడా వర్క్ కూడా చాలా బాగుందండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి, మాత్రం వదులుకోవద్దు. నిజంగా చాలా బాగున్నాయి. వర్క్ అంతా కూడా నీట్గా, ఫినిషింగ్ అంతా నీట్గా, టస్సర్ మీద ఇంత హెవీగా ఇచ్చాడంటే ఎంత బాగుంటుందో మీరే ఆలోచించండి. ఇది బ్లౌజ్. ఓకేనా? 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ మిస్ అవ్వద్దు. మిస్ చేసుకుంటే ఐటమ్ అనేది ఉండదు. తీసాను.
ఏం భోజనాలంట?
ఇళ్ళల్లోకి వెళ్ళారు.
ఏమి?
ఇళ్ళల్లోకి వెళ్ళారు.
ఒక డిఫరెంట్ శారీ ఇస్తాను. యాక్చువల్గా చిన్నపిల్లలు ఉంటారు కదా, పెళ్ళి కాని పిల్లలు, అలా కాలేజీలో ఈవెంట్స్ అట్లాంటి వాటికి కడితే చాలా బాగుంటుంది. కానీ చాలా పల్చగా ఉంటుందండి. ఆర్గంజా మీద ఇంత హెవీ వర్క్ ఇచ్చాడు. ఎలా ఉంటుందంటే అసలు కడితే అంత బాగుంటుందో అంత బాగుంటుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ప్యాచ్ ఇచ్చాడండి. ఇదంతా కూడా వర్కే. ఈ బార్డర్ చూసారా? ఈ బార్డర్ అయితే హైలైట్ అండి బాబు, చాలా బాగుంది. క్రీమ్ కలర్ అండి, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఆర్గంజా బార్డర్ ఎక్సలెంట్ అనమాట. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్. ఇది టస్సర్ మీద వర్క్ ఇచ్చాడు. ఇదంతా ఇది ఆర్గంజా అండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. సేమ్ లంగానే పడాలి కానీ ఎక్సలెంట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. యూత్కి అయితే ఇంకా మస్తు ఉంటుందండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి 990, 950 పెడతాను. ఈ ఒక్క పీస్ ఒక్క 50 రూపాయలు ఎక్కువ పెడతానండి. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగుంది. శారీ చూస్తే మాత్రం వదలరు, చాలా బాగుంటుంది. ఈ శారీ చూసారా ఎలా ఉంది? టస్సర్ మీద ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. వర్క్ ఉందండి ఇందులో. సిమెంట్ కలర్కి ఇలా వర్క్ ఇచ్చాడు. ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చాలా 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 బాగుంది. ఓకేనా? ఒక రకమైన సిమెంట్ కలరు బాగుందండి. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నిజంగా చెప్తున్నా, సూపర్ ఉంది ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్, పలచగా కూడా లేదు. ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్ ఉందండి. పట్టులా ఉందండి, కొడితే సూపర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్లో ప్లెయిన్ ఇస్తాడు, కానీ మనం డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే కత్తిలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడండి. ఈ బ్లౌజ్ అయినా కూడా మోడల్ పెట్టి కుట్టించుకోవచ్చు, హెవీగా ఎక్సలెంట్ ఉంటుంది. 950. ఈ పీస్ కూడా ఓన్లీ 950. ఒక్క 50 రూపాయలు ఎక్స్ట్రా అండి వాటికంటే కూడా. ఎందుకంటే 50 రూపాయలు ఎక్స్ట్రా పెడుతున్నారంటే దీనికి పెట్టాలండి, మరి అందరూ ఇదే అడుగుతారు. శారీ అయితే చాలా బాగుంది. తీసేనాను.
950. వావ్, ఎక్సలెంట్ ఉందండి బార్డరు. ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదంతా కూడా వర్క్ అండి. మళ్ళీ క్లారిటీగా వినండి, ఇది ప్రింట్ కాదు, వర్క్. బార్డర్ కూడా ఇలాగే వర్క్ ఇచ్చాడు. మళ్ళీ చూస్తాను చూడండి, మళ్ళీ చెప్తాను. ఇదంతా కూడా వర్కేనండి బార్డర్లో. ఎంత బాగుందంటే నిజంగా చెప్తున్నా, అసలు దీని కాంబినేషనే సూపర్ అండి. దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇలాగే ఇంత హెవీగా ఇట్లాగే బార్డర్ మీరు నెక్కు పెట్టించి కుట్టిస్తే అసలు వేల రూపాయల చీరలాగా ఉంటుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసాడు కదా, మనం ఇలా వర్క్ చేయించుకోండి అండి, చాలా బాగుంటుంది. టస్సర్ కదా, క్లాత్ కూడా అలాగే దాని మీద చేయించుకోవచ్చు, చాలా బాగుందండి. ఇది కూడా 950 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు నావీ బ్లూ అండి. ఇది శారీ మొత్తం కూడా ఇదంతా కూడా వర్కే. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. కలంకారీ బార్డర్ ఇచ్చాడు. ఎక్సలెంట్ అండి. చాలా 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 బాగుంది. ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుంది శారీ. టస్సర్ ఫ్యాబ్రిక్ అండి ఇది, టస్సరా. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి, కలంకారీ కదా, కలంకారీ అయినా.
రన్నింగ్ వస్తుంది.
హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి ప్లెయిన్ బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా సూపర్ ఉందండి. పళ్ళు, వర్క్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ ప్లెయిన్ అండి, చిన్న హోలు. ఓకేనా? 899 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ప్రతి శారీ కూడా న్యూ కలెక్షన్ సూపర్ అంటే సూపర్ ఉంది. అది ఇంకా దీన్ని ఒకదంతా ఆపేద్దాం, ఇంకొద్దు, ఫుల్ అయిపోయింది. పళ్ళు అండి. ఇట్లా పెడతాం. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వర్క్ వస్తుంది, లేస్ వస్తుంది. సూపర్ ఉందండి. కాంబినేషన్ ఎక్సలెంట్, వర్క్ కూడా సూపర్. అంతే అందంగా ముద్దగా ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా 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 బాగుంది. మెహందీ గ్రీన్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి.